Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో గొంతు అయితే కొంచెం సాఫ్ అయిపోయింది నిన్నటికి ఇయాటికి అయితే ఓకే పర్లేదు. ఎందుకనంటే నిన్న మొన్న అయితే మొత్తానికి అయితే మాట కూడా బయటికి రాలే. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 7:45 అవుతుంది, ఇంకా పాలైన రాలే. అదేంటంటే నిన్న నైట్లో అనుకున్న ముచ్చట ఏంటంటే గారెలు చేద్దామని చెప్పి
బొబ్బరి గారెలు వేద్దామని బొబ్బరి పప్పు రాత్రి నానబెట్టిన.
నానబెట్టిన రాత్రి నానబెట్టింది.
చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అన్నట్టే ఉండే 50-50. ఎట్లయితే అట్లయితే చేసిందే కావాలి, మళ్ళీ నైట్ అయితే చేసుడు కాదని.
ఇప్పుడు ఈ బొబ్బరి పప్పు కడిగేసరికి పావు గంట పట్టింది. ఎందుకనంటే నేను లేవలే, మా మేడమే లేచి పొద్దుగాల బొబ్బరి పప్పు కడిగింది. ఇక అందుకని చెప్పి
ఎందుకు చేద్దామా వద్దా అని అంటే పొద్దున్న లేచి కడుగుడు అవుతుందా చలికని,
ఎందుకనంటే మా పాప ఒకవేళ రాత్రి కొంచెం లేట్గా వండుకున్నా కానీ పొద్దుగాల లేచి కడగాలంటే అది రిస్క్ ఉంటుంది.
కొంచెం రిస్క్ అనిపిస్తుంది.
ఓపికతోనే కడుక్కోవాలి. మినిమం ఎంతనైనా పావు గంట పట్టింది, 13-14 నిమిషాలు అవుతుంది అది కడిగేసరికి, ఆ చెత్త అంతా తీసి చేసేసరికి.
పావు గంట అయితే
యాక్చువల్ పొద్దుగాల చేద్దామంటే వర్కౌట్ కాదు ఒక్కొక్కసారి, అందుకని చెప్పి
ఎక్కువ ఈవినింగ్ టైం అయితేనే ఇవి మంచిగా సెట్ అవుతాయి.
ఎంత ఇవి రెండు ట్రిప్, ఇది ఒక్క ట్రిప్పు, ఇంకొక ట్రిప్.
ఫస్ట్ ఒకటి
ఫస్ట్ ఒక ట్రిప్ మిరపకాయలు వేసి పెట్టినావా అని
కొంచెం పప్పు, ఎల్లిపాయ, జీలకర్ర, మిరపకాయలు, ఉప్పు, కళ్యామాకు వేసి పెట్టిన మంచిగా.
అది కొంచెం మెత్త పట్టి కొంచెం బబ్బురు బబ్బురు పట్టేవే.
అది పేస్ట్ లాగా పెట్టిన, ఎందుకంటే
ఇప్పుడు హోటల్ టైప్ వస్తాయి చూసినావా. ఇది ఒక్కటే ట్రిప్ మంచిగా పెడితే అయిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తం ఎన్నైతే మనకు మన అమ్మ వాళ్ళకును మనకు 20 అవుతాయి.
ఆల్రెడీ అలా పప్పు వేసిన ఓ 20 అయితే కావచ్చు, అంతే 20 అయితే అంతే.
ఏదో అట్లా టిఫిన్ ఇప్పుడు తినబుద్ధి కాదు కదా మార్నింగ్, అందుకని చెప్పి అన్నం అని పొద్దుగాల అన్నం తినబుద్ధి అవుతులే అని ఇప్పుడు.
ఈ చలికాలం ఎక్కువ అన్నం తినబుద్ధి అయితే లేదు.
ఏమైంది, అయిపోయిందా?
అయిపోయింది.
Right, okay. ఇప్పుడు ఇవి మన లస్సిగా లేవకముందే పని చేయాలి. ఇది మిక్సీ ఏది గారెలు తింటుంది అది.
ఇవి లస్యానికి ఇష్టం మస్తు తింటది. పెసరపప్పు గారెలైనా బొబ్బరి గారెలైనా తింటది.
మీ అమ్మలు కూడా తింటారు.
అందరు తింటది, చేస్తుంది మమ్మీ.
ఇప్పుడు అదెందుకు మిక్సీ పక్క పెట్టు.
తీస్తే ఇప్పుడు దీంట్లో కానీ ఫస్ట్
సరే వేసేయి. ఇవాళ కూర పప్ప కందిపప్పు చేస్తావా?
కందిపప్పు వేస్తా. ఇవి వేసిన కుక్కర్ అటు పెట్టిన అది లేచిన విజిల్ అత్త తెచ్చుకోవచ్చు.
వీటిని వేసుకోవాలి ఫస్ట్. గారెలు వేసుకుంటే ఆటోమేటిక్గా అదే అవుతుంది. ఇక ఇది ఖరాబ్ అయింది.
ఈ మిక్సీ ఖరాబ్ అయింది, ఓపెన్ చేసి
ఇది కొత్తది మిక్సీ. అది ఓ పెళ్ళప్పుడు కొన్న మిక్సీ ఇది. ఇప్పుడు 5 ఏళ్ళకి ఎక్కువ అవుతుంది కానీ 5-6 సంవత్సరాలు అవుతుంది పెళ్ళప్పుడు కొన్నది.
6 సంవత్సరాలు ఎప్పుడు రిపేర్ రాలే కానీ ఇప్పుడే ఫస్ట్ టైం ఇది రిపేర్ వచ్చింది. నీళ్ళు కారుతాను ఎందుకో ఇది
నీళ్ళు కారితే కింద గిది వాళ్ళకి. ఇప్పుడు ఇది కొత్తది ఇంకా అడగదు, ఇది పట్టుడు ఎందుకని చెప్పి ఫస్ట్ కొన్ని నీళ్ళు పోసి నానబెట్టినావు.
కడగాలి, కడుతోమి
కొంచెం అయినాక మనం చేసేటప్పుడు కడుగుతే అయిపోతుంది. ఇక ఫిల్టర్లో నీళ్ళు అన్నీ నింపి పెట్టిన, ఎందుకంటే సడన్గా మనకు చేయరాదు ఇక. చాలా తొందరగా పొట్టు వెళ్తుంది, లేకపోతే
మన పొద్దున్న చేసుకున్న నైట్ నానబెట్టిన పిండి మంచిగా, పప్పు మంచిగా నానుతుంది, పొట్టు తొందర వెళ్తుంది, ఈజీ కదా, బాగా పని ఉండదు.
తొందరగా వెళ్తాయి. యాక్చువల్ ఒకసారి సండే రోజు పొద్దున నానబెట్టి మధ్యాహ్నం ఒకటింటికో రెండింటికో తింటే అది నానలే, కడిగేసరికి బాగా తరాసు అంటే తరాసు వచ్చేసింది.
అవి నానలే దాన్ని తర్వాత అనిపించింది.
ఇవాళ 10 తారీఖు మంగళవారం, ఇవాళ మంగళవారం. ఈ వీడియో ఇవాళన్నా రేపన్నా అప్లోడ్ చేస్తా. రేపు ఒక చిన్న ఎంగేజ్మెంట్ ఈవెంట్ ఉన్నది. రేపు ఈ వీడియోనే బుధవారం రేపు పొద్దుగాల వచ్చేటట్టు అప్లోడ్ ఎడిటింగ్ చేసి పెట్టాలి. ఎందుకనంటే ఇవాళ నాకు స్టూడియోలో వర్క్ బాగున్నది. టైం వచ్చేసి 8 అవుతుంది. ఒక ఏం రాకున్నా మంచిగా పాలైనా వచ్చి ఛాయ్ తాగి కూర్చున్నా మంచిదే, కానీ ఛాయ్ తాగితే కొంచెం రిలీఫ్ ఉంటుంది.
చాయ్ తాగితే కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. తరాయి ఆ నూనె కంచెలు పెట్టు, ఏదో పెట్టు, చిన్నది పెట్టు.
గంజి అయితే పెట్టానా? చిన్నది పెట్టాను పెద్ద? ఇవాళ మార్నింగ్ చెత్త అంతా తీసినావో లేదో మరి, మొత్తం చెత్త క్లీన్ అయిపోయింది. చెత్త మొత్తం నీ క్లీన్ చేసి పారేసినావు. అప్పుడు ఇంకొంచెం ఉన్నది కావచ్చు అని చూసినా కానీ ఏం లేదు,
అప్పుడు ఇది వేసినా కానీ కొంచెం జీలకర్ర పట్టంగా,
పట్టం కొంచెం వేసినావు.
ఇప్పుడు కొంచెం అయితే కొంచెం టేస్ట్ ఉంటుంది. మనం గారెలు తినేటప్పుడు.
ఇగో ఇది అయిపోయినాక ఆయిల్ కొంచెం నీళ్ళు వాటర్ పోయినాయి కదా, రైట్. ఇప్పుడు పెట్టిన తెలియక ఇంట్లో ఆల్రెడీ పూరీలు చేసినప్పుడు నేను చూడలేదు దాన్ని.
మొన్న పూరీలు వేసిన నూనె ఉన్నదని అంటే నువ్వే కంచుడు
నేను కూడా చూసింది ఆ చిన్న గాంజునే చూసిన, ఎందుకంటే దాంట్లో కొంచెం నూనె ఎక్కువ వచ్చినా కానీ తొందరగా అవుతుంది. రాలే పాలైనా రాలే, డబ్బాల మంచిగా క్లారిటీగా సెల్లు పెట్టి చూసినా కానీ పాలైనా రాలేదు, రాలేదే.
8 అవుతుంది కదా.
8 అవుతుంది. చాయ్ తాగినాక గ్యారెలు చేద్దామన్నా కానీ వర్కౌట్ అయ్యే పొజిషన్లో లేదు.
అట్లా అంటే పాపం వాళ్ళు కూడా పొద్దుగా లేవాలి, వాళ్ళకు కూడా చలి పెడుతుంది కదా. ఇంకా
వాళ్ళు ఇప్పుడు మిరియాల చాయలు తాగితే అయిపోవు కానీ ఇప్పుడు దగ్గు అనేది కొంచెం తక్కువ అయిపోయింది. పిండి అయితే విసుకుడు అయిపోయింది. ఇప్పుడైతే నేను అటు కథను డ్యూటీ ఎక్కుతాను. ఈ జల్లెడ పట్టుకొని ఎక్కాలి ఇప్పుడు. యుద్ధానికి సిద్ధం. ఒకరు వేసుడు, ఒకరు కాల్చుడు. లేకపోతే మనకు అది పిండి ఏమంటే నేను మొత్తం ముద్దలు ముద్దలు వేసారు అది అంత ఖరాబ్ అవుతుంది. కానీ
ఏంటి ముద్ద పకోడీలు అయితే
ముద్ద పకోడీల టైప్ అయితే ఓ రోజు వేసిన, అందుకని చెప్పి మనకు వర్కౌట్ కాదురా కొడుకు అని చెప్పి ఇక మనం చేసే
ఆ బజ్జీలు పునుగులు అవి ఇవి మంచిగానే చేస్తాడు కానీ ఇవి చేయరాదు.
బజ్జీలు పుల్లలు అంటే ఈ గ్యారెలు ఇప్పుడు ఒక కవర్లో పెట్టి చేస్తారు, అది కొద్దిగా కరెక్ట్ వస్తలేదు అది.
ఇక చేతి హోటల్లో తిరిగి గిట్ట గిట్ట వస్తే కానీ అవి మధ్యలోనే మెత్త ముద్దలాగా ఉంటాయి అవి.
ఇప్పుడు దీంట్లో పేపర్ ఏమన్నా అవసరం లేదా?
పేపర్
పేపర్
గ్యాస్ నేను తక్కువ పెడితే ఉప్పులు పెట్టినా మళ్ళా కాగింది నూనె, కానీ నూనె అగ్గి కంచు తీసే కాగింది.
నేనే ఫుల్ పెట్టిన. ఏది నూనె కాగింది, ఈ కంచోడు తీసేస్తా.
ఇవి వచ్చేయాలి చప్పగా ఉప్పు వేసినాను చప్పగా.
నూనె బాగా సేపుగా ఆగింది. నువ్వు మనం ఆగు.
మెల్లగా మెల్లగా మెల్లగా
ఇవన్నీ గ్యారెలు వేసేసుకున్నాడే. ఈ గ్యారెలన్నీ మా మేడం వేసింది కదా, ఇప్పుడు నేనైతే కాలవాలి. కాల్చుకుంటా ఒకరు పని చేసుకుంటా ఒకరు పని వర్క్ చేసుకోవాలి.
ఇది అయిపోయినాక ఇంకా పప్పు పెట్టాలి కుక్కర్లో.
ఈడికైతే అయిపోయింది. ఈడికి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను డ్యూటీ ఎక్కుతా. ఇది అయిపోయిన తర్వాత చూపిస్తా. ఈ పప్పు ఇప్పుడు పెడతావా అయిపోయినాక పెడతావా?
ఇది అయిపోయినాక పెడతా.
Okay done. పాలైతే వచ్చినట్టున్నాయి. పాలను మా తమ్ముడు ఒక బ్రెడ్ తెచ్చుకుంటున్నట్టున్నాడు. మా అమ్మ తెచ్చిందో మా తమ్ముడు తెచ్చిందో తెలియదు కానీ ఒకటైతే మా పాపకి ఇచ్చిర్రు.
ఇక లాసాకి పండగ.
పాలైతే ఆడ పెట్టేసిన ప్రజెంట్. ఇది కూడా పక్కా పెడతానే. ఓకే మంచి అయినా ఆల్రెడీ ఒక వాయి అయింది.
మస్తు అయింది టేస్ట్. ఒక వాయి అయింది.
అటు మా అమ్మలకి ఇచ్చిన తర్వాత దాంట్లో మిగిలితే నేనే తిన్నా. చెరిసగం తిన్నా, మళ్ళీ నేనే తిన్నా అని అనుకోకు రాగు. చెరి సగం.
టేస్ట్ సూపర్ ఉంది.
అయిపోయింది, తిందామంటే లేకుండా.
అయిపోయినాయి ఇక.
ఈ గారెలు అయితే ఇది లాస్ట్ వాయి. ఇక పాలు కూడా వచ్చినాయి, చాయ్ పెట్టాలి.
ఇగో ఈ గారెలు కంప్లీట్ అయిపోయినాయి. అది చక్కెర చాయ్ పత్తి వేసిన అందులో.
వేసి పెట్టిన.
ఇక పాలదైతే చక్కెర చాయ్ పత్తి వేసి రెడీగా పెట్టినాం. ఇది అయిపోయినాక, అది అయిపోయినాక ఇక బంద్ చేయకు, ఇక బంద్ చేయకు.
ఇక గ్యాస్ మీద పెట్టుడే. అటు సైడ్ పెడతా, అటు సైడ్ పెడతా, ఇటు సైడ్ కుక్కర్ పెడతా, కందిపప్పు అయితే పప్పు పెడతా, చాయ్ పెడతా.
ఎందుకు? ఒక నిమిషం అయినాక కలిపి పెడతా. ఇప్పుడు పెడతా, కొంచెం అయినాక పెడతా.
5 నిమిషాలు అయినా ఇక కడిగి పెడితే ఇక అయ్యేలో తీసేది.
సరే. ఈ కందిపప్పు ఎంత, ముగ్గురు నలుగురికి అత్తమ్మలకు కొంచెం.
ఇప్పుడు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రంకి సరిపోతుంది.
అంతే. పప్పు అయితే ఒక గిలాస్ అన్నారనే మాకున్న మా అమ్మలకి, మా అమ్మ కొంచెం. నేను మధ్యాహ్నం లంచ్కు రాను, ఎందుకంటే ఇలా ఫుల్ బిజీ వర్క్ ఉన్నది, అందుకని చెప్పి లంచ్కు రానని చెప్పి మా మేడం పొద్దుగాల నిన్న నానబెట్టి ఎట్లా నేను గత 2 రోజులు 3 రోజులు లంచ్ కత్తలే నేను మధ్యాహ్నం రోజు, ఎందుకంటే ఫుల్ వర్క్ ఉన్నది. నేను వర్క్ చేసుకున్న వెంటనే ఎవరో ఒకరు వస్తారు అక్కడ, ఇటు స్టూడియోలు ఇటు పాస్పోర్ట్,
ఇంటికి రమ్మన్నా రమ్మంటే కోపం మళ్ళీ తినడా, అందుకనే పొద్దున ఏమైనా తినిపోతే.
అందుకని చెప్పి పొద్దుగాలనే తిని పోతానా. నేను లంచ్ వర్క్ చేసుకున్న వెంటనే మళ్ళీ పాస్పోర్ట్లో గిరాకీ అటు ఇటు వచ్చేసరికి ఇక ఇటు వచ్చే పొజిషన్ లేదు. అందుకని చెప్పి నేను మధ్యాహ్నం లంచ్కు ఇక 4:30 5 వరకు ఈవినింగ్ వస్తాను. వచ్చి కొంచెం తిని మళ్ళీ పోయి మళ్ళీ నైట్ అవుట్ వర్క్ చేసుకుంటాను రోజు రాత్రి 11 12 అయ్యేదాకా. మా బిడ్డనేమో వండుకుంటేనేమో పని తొందరగా అవుతుంది ఇక్కడ, అంటే ఒక్కటి ఉండదు కదా ఇక్కడ, ఒక్కటి ఉంటుంది కదా. మరి పండుకుంటే ఏంటంటే తొందరగా వర్క్ చేసుకోవచ్చు. ఒకవేళ పండుకోకపోతే 9:30 10కి వెళ్ళి స్టూడియో బంద్ చేసుకొని వచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మన ఛానల్ ఎవరైనా చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.